సుజాత గారు జాయిన్ అవుతారు. సో ముందుగా అజయ్ గారు, అంటే తెలంగాణలో ఉన్నటువంటి ఒక మంత్రి కూడా, ఎవరు పేరు కూడా ఓకే, కోమటిరెడ్డి గారు మాట్లాడినటువంటి పరిస్థితి, ఒక విజన్ మేము చూసాం, 2020 అనే విజన్ పెట్టుకున్నారు. అలానే అది మనం ఇప్పుడు హైదరాబాద్లో చూస్తున్నాం. ఇప్పుడు విశాఖలో కూడా గ్లోబల్ విశాఖగా మారనుందా? పెట్టుబడులు భారీ స్థాయిలో వస్తున్నాయా? సిఐ సమ్మిట్కి సంబంధించి జరుగుతున్నటువంటి విధానానికి సంబంధించి మీరేం మాట్లాడతారు?
ముందుగా చందు గారు, మీకు, రమేష్ గారికి, రామకృష్ణ గారికి, Prime9 వీక్షకులకి గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతే కూటమి ప్రభుత్వం, మరీ ముఖ్యంగా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత యువకులకు ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. 20 లక్షలకు పైగా ఉద్యోగ కల్పన చేస్తాము, మమ్మల్ని నమ్మండి. ఆ రోజున్న ఈ రాష్ట్రంలో ఉన్న వైసీపీ దుర్మార్గపు పరిపాలన మూలన నష్టపోయిన నిరుద్యోగ యువత యువకులందరూ ఆ రోజు కూటమి ప్రభుత్వాన్ని నమ్మటం జరిగింది. భారీ స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. గెలిచిన రోజు నుండి ఈ రోజు వరకు చందు గారు ఈ 18 నెలల కాలంగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే కావచ్చు, బీజేపీ నుంచి సహకారం అయితే కావచ్చు, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు తెచ్చేది ఆయనకి is of doing బిజినెస్లో కానీ, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో కానీ ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందని భారతదేశంలో ఉన్న ఆర్థికవేత్తలే కాదు, పారిశ్రామికవేత్తలే కాదు, ప్రపంచ దేశ దిగ్గజ కంపెనీలు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని కొనియాడే పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సిఏ సదస్సులో భోజనాల కోసం కొట్టుకోవడం మనందరం గమనించాం. అంటే ఆ రోజు వచ్చిన ఇండస్ట్రియలిస్టులు ఎవరు? వైసీపీ పేటీఎం బ్యాచ్. ఆ రోజు రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఇండస్ట్రీలు మటన్ మార్ట్లు, ఫిష్ మార్ట్లు. ఈ విధంగా అయితే నారా చంద్రబాబు నాయుడు గారు 2014 నుండి 19 వరకు తీసుకొచ్చిన ఏదైతే కంపెనీలు ఉన్నాయో ఈ రాష్ట్రంలో, సోలార్ ప్రాజెక్టులు కానీ, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కానీ, అదేవిధంగా లులు కానీ, డేటా సెంటర్లు కానీ, వీటన్నిటినీ తన్ని తరిమేసిన ఘనత వైసీపీ ప్రభుత్వం అయితే ఈరోజు మళ్ళీ ప్రపంచ దేశాల్లో ఉన్న దిగ్గజ సమస్యలన్నిటికీ నమ్మకం కలిగించి ఏపీని పెట్టుబడిదారులకు రోడ్డు మ్యాప్గా తయారు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది చందు గారు.
రైట్,
ఈరోజు వైజాగ్ని భారతదేశంలోనే డేటా క్యాపిటల్గా తయారు చేయబోతా ఉన్నాం. ప్రపంచ దేశానికి సాంకేతిక నగరంగా వైజాగ్ తయారు కాబోతా ఉంది. ఇది తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా నేను, రాష్ట్ర ప్రజలు అంటున్న మాట కాదు చందు గారు. ప్రపంచ దేశాల్లో ఉన్న IT దిగ్గజ కంపెనీలన్నీ ఈరోజు మాట్లాడుతూ ఉన్నాయి. గూగుల్ సంస్థ పెట్టుబడులు 1,34,000 కోట్లు డేటా సెంటర్. ఆ గూగుల్ సంస్థను చూసి రిలయన్స్ సంస్థ 98,000 కోట్ల పెట్టుబడులు. గూగుల్ సంస్థను తీసుకొచ్చేదానికి అమెరికా లాంటి దేశం కూడా పోటీ పడితే ఈరోజు గూగుల్ సంస్థని ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది, నారా లోకేష్ గారిది, కూటమి ప్రభుత్వానికి.
ఈరోజు IT విద్యార్థులందరూ వలసపోతున్న క్రమంలో వైజాగ్లో టీసీఎస్ అయితే కావచ్చు, కాగ్నిజెంట్ అయితే కావచ్చు, ఈరోజు కాగ్నిజెంట్ కార్యకలాపాలు మొదలుపెట్టింది, టీసీఎస్ కార్యాలయాన్ని ప్రారంభించబోతా ఉంది. ఈ రెండు సంస్థలు వైజాగ్ వచ్చిన సందర్భంగా అనేక చిన్న IT సంస్థలు మొత్తం వైజాగ్కి క్యూ కట్టబోతా ఉన్నాయి చందు గారు. వీటి మూలాన IT విద్యార్థులు వలస వెళ్లే పరిస్థితి తప్పింది. గతంలో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి నిరుద్యోగ యువత యువకులను మత్తుకు బానిసలుగా తయారు చేసి డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా తయారు చేసిన ఈ రాష్ట్రాన్ని ఈ 18 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వాళ్ళ కఠోర శ్రమతో, వాళ్ళ సంకల్పంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తా ఉన్నారు. అదేవిధంగా సంక్షేమంలో కూడా ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం మాట ఇవ్వడం జరిగిందో ఆ హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమలు చేసి ఈరోజు అభివృద్ధిలోనే కాదు సంక్షేమంలో కూడా కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకుందనే విధంగా ప్రజలు ఈరోజు మాట్లాడుతున్నారంటే ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం సాధించిన విజయం మాత్రమే. గతంలో ఏ సంస్థ ఈ రాష్ట్రానికి వచ్చినా వీళ్ళు వాటి మీద అనేక ప్రేలాపనలు. గూగుల్ డేటా సెంటర్ ఏపీకి వస్తే అదొక గోడానని, దానివల్ల వాటర్ నష్టం అని, దానికి 22,000 కోట్ల రూపాయలు లాభం చేకూరుస్తుంది ప్రతి సంవత్సరం ఏపీ ప్రభుత్వం. ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? జగన్మోహన్ రెడ్డి అప్పుల్లో కూరిస్తే ఈ రాష్ట్రాన్ని అని చెప్పి మాట్లాడిన వీళ్ళు 22,000 కోట్లు అంటే అవి మనం ఇచ్చే ఆదాయం కాదండి, పన్ను రాయితీ. అదేవిధంగా మెడికల్ కాలేజీలు పీపీఏ విధానాన్ని తప్పుపట్టడం, ఈ రాష్ట్రానికి ఏ సమస్య వచ్చినా ఆ సంస్థకి భూ కేటాయింపు జరిగితే వెంటనే కోర్టుకు వెళ్ళటం, కోర్టులో ముట్టికాయలు. టీసీఎస్కి భూమి కేటాయించిన, అదేవిధంగా సోలార్ పార్కులకి భూమి కేటాయించిన, అదేవిధంగా ఏ సంస్థకి భూమి కేటాయించినా దాన్ని ఆపే విధంగా సాక్షిలో వికృత రాతలు, వీళ్ళకి సంబంధించిన వైసీపీ పేటీఎం చేత కోర్టులో కేసులు వేపించడం, ముట్టికాయలు. ఈరోజు నారా లోకేష్ గారు అమెరికా, కెనడా దేశాల్లో పర్యటించబోతా ఉన్నారు, పెట్టుబడులు తెచ్చేదానికి. ఈరోజు రాష్ట్ర యువతతో పాటు తెలుగు ప్రజలందరూ గర్వించదగ్గ ప్రభుత్వంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని కొనియాడుతా ఉన్నారు చందు గారు. ఈ రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు చూసి ఒకరోజేమో అవి పనికొచ్చే కంపెనీలు కాదు, అవి డొల్ల కంపెనీలు. ఒకరోజేమో భూ కేటాయింపు పేరుతో కూటమి ప్రభుత్వం భూదందాలు చేస్తుంది. కోర్టు ముట్టికాయలు వేసి రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టే కంపెనీలకి భూమి ఇవ్వకపోతే ఆ కంపెనీలు గాలిలో పెట్టుబడులు పెడతాయని కోర్టులు మాట్లాడితే వెంటనే ఆ వచ్చిన సంస్థల్ని గతంలో మేము ఎంఓయూలు చేసుకున్నాం, వాటిని తెచ్చిన ఘనత మా వైసీపీ పార్టీది, మా జగన్మోహన్ రెడ్డిదని ఖాతాలో వేసుకునే ప్రయత్నం. ఈ విధంగా ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ రాష్ట్ర ప్రజలు చీకొట్టిన వాళ్ళ పద్ధతి మార్చుకోకుండా ప్రతి నిత్యం కూటమి ప్రభుత్వంపై, నారా చంద్రబాబు నాయుడు గారిపై, నారా లోకేష్ గారిపై, పవన్ కళ్యాణ్ గారిపై బురద జల్లే ప్రయత్నం. ఏదో ఒక విధంగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలి, కూటమి ప్రభుత్వం అభివృద్ధికి సంక్షేమంలో పనిచేయట్లేదని ప్రజలను నమ్మించేదానికి వీళ్ళ ప్రయత్నాలు. చందు గారు, మీరు చెప్పినట్టు 640 కంపెనీలు ఎంఓయూలు జరిగితే వాటిల్లో 50%గా అంటే దగ్గర దగ్గర 7 లక్షల కోట్లకి దగ్గరగా 45 రోజుల్లోనే అవి గ్రౌండ్ అయ్యే విధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈరోజు ఏ విధంగా శ్రమిస్తా ఉన్నారు అనేది రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. చందు గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆడిన మూడు మొక్కలాట. ఆ రోజు 3 ప్రాంతాలు 3 రాజధానులు అని చెప్పి రాష్ట్ర ప్రజలను నమ్మించి రాష్ట్ర గొంతు కోసిన జగన్ రెడ్డి అదే 3 ప్రాంతాలని సమానంగా అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తూ ఉత్తరాంధ్రలో IT data హబ్లు, ఏఐ డేటా హబ్లు, అదేవిధంగా పెట్రోలియం కారిడార్లు, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ని కాపాడుతూ కేంద్రం నుండి 12,000 కోట్ల రూపాయలు తీసుకువచ్చి విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడే విధానం. ఈ విధంగా ఉత్తరాంధ్ర. కోస్తాకు వస్తే financial capital, quantum, green field city. Rayalaseema ప్రాంతానికి వెళ్తే solar, renew energy, drone industry, అదేవిధంగా మొబైల్ ఇండస్ట్రీ. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో కళ్ళబొల్లి మాటలతో ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అంధకార ఆంధ్రప్రదేశ్గా తయారు చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో సంక్షేమంలో పరుగులు పెట్టిస్తా ఉన్నారు. వచ్చిన పెట్టుబడుల్ని 3 ప్రాంతాలకి సమానంగా వికేంద్రీకరిస్తూ ఆయా ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగ యువత యువకులకు భవిష్యత్తుకి వాళ్ళకి నమ్మకం కలిగించే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. చందు గారు.
రైట్ రైట్ అజయ్ గారు మాట్లాడదాం. సుజాత్ గారు ఉన్నారు జనసేన నుంచి. సుజాత్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి చందు గారు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం.
50 ఓకే, గుడ్ మార్నింగ్ అండి. 50% ఆమోదాలు, 45 రోజుల్లో శంకుస్థాపనలు, అంటే గతంలో లేనటువంటి పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాం. Is of doing business కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా మేము ముందుకు